చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మన సబ్స్క్రైబర్స్కి అందరికీ ఉపయోగపడుతుందని నేను జస్ట్ ఈరోజు లైవ్ మీకు ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. చాలామందికి చాలా డౌట్స్ వస్తున్నాయి. ఎందుకంటే మార్కెట్స్ అనేది భారీగా మనకు కరెక్షన్లు ఉండడం వల్ల చాలామందికి రకరకాల డౌట్స్ అనమాట. అంటే వాళ్ళు ఇన్వెస్ట్మెంట్స్ చేశారు, సో ఏంటి పరిస్థితి, ఇంతకు మైనస్లోకి వెళ్ళిపోతున్నాయి ఫండ్స్, ఎంతవరకు ఇది కొనసాగుతుంది అని రకరకాల డౌట్స్ అనేది రావడం జరుగుతుంది. కామెంట్స్ కూడా వస్తున్నాయి, చాలామంది కామెంట్ చేస్తున్నారు, డౌట్స్ అడుగుతున్నారు. సో మీకు ఏదైనా ఒకవేళ డౌట్స్ ఉంటే కామెంట్ పెట్టండి, నేను ఖచ్చితంగా రిప్లై చేస్తాను మీకు. లైవ్లో ఏదన్నా ఉంటే మీకు సందేహాలు ఉంటే మీరు అడగండి, పర్లేదు. నాకు వచ్చిన కామెంట్స్లో రెగ్యులర్గా కొన్ని నేను మీకు క్లారిఫికేషన్ ఇస్తాను. ఇప్పుడు మనకి ఎన్ఎఫ్ఓస్ లాంచ్ అయ్యాయి ఒక 3-4 మంత్స్ 5 మంత్స్ నుంచి కొన్ని చాలా, అంటే ఎస్బీఐలో కావచ్చు, హెచ్డిఎఫ్సిలో, డిఫరెంట్ డిఫరెంట్ మ్యూచువల్ ఫండ్ కంపెనీస్లో. అయితే లాంచ్ అయిన దగ్గర నుంచి, మార్కెట్లోకి లాంచ్ అయిన దగ్గర నుంచి ఎన్ఎఫ్ఓస్ కొత్త ఫండ్స్ పర్ఫార్మెన్స్ అనేది మనం ఊహించినంత చేయలేదన్నమాట. రీజన్ ఏంటంటే మార్కెట్ అనేది భయంకరంగా, stock market అనేది పడుతూ పడుతూ వచ్చింది కాబట్టి. అంటే ఇంటర్నేషనల్ లెవెల్లో చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయి, మీకు తెలియదేం కాదు. సో రష్యా యుక్రెయిన్ వార్ తర్వాత ఇజ్రాయెల్ గాజా వార్, అలాగే మళ్ళీ లెబనాన్కు మళ్ళీ ఇజ్రాయెల్కి ఏదైతే మన హిజబుల్లాకు మధ్యలో వార్ జరిగింది. సో తర్వాత ఎలక్షన్స్ ఇంటర్నేషనల్ లెవెల్లో మరి అమెరికా ఎలక్షన్స్, ఇట్లా రకరకాల అనమాట. ఒకటి కాదు రెండు కాదు, ఇంక ఎన్ని. తర్వాత ఫారెన్ ఇన్వెస్టర్స్ అమ్మేసేయడము, అంటే వాళ్ళ యొక్క షేర్స్ని అమ్మేశారు. సో ఇన్వెస్ట్మెంట్స్ లేవు. సో దీనివల్ల ఏమైందంటే మార్కెట్ గ్రాడ్యువల్గా పడుతూ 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 వచ్చి ఇప్పుడు 22,750 ఏమో నిఫ్టీ క్లోజ్ అయింది మనకి. ఎప్పుడు? శుక్రవారం, నిన్న 2 రోజుల క్రితం. సరే, కాదర్ గారు గుడ్ ఈవినింగ్ అండి. చాలామంది మ్యూచువల్ ఫండ్ కొత్తగా ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు భయాందోళనకు గురవుతున్నారు. ఎందుకంటే మార్కెట్ పడింది కాబట్టి ఫండ్స్ అన్నీ, ఇన్వెస్ట్మెంట్స్ అన్నీ, ఫండ్స్ అన్నీ ఈక్విటీస్లో ఉంటాయి కాబట్టి, షేర్ మార్కెట్లో ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా మనకు కొంచెము మైనస్లోకి వచ్చేసరికి గ్యారంటీ ఎవరైనా భయపడతారండి. ఇది క్యాజువల్గా ఇప్పుడు ప్రతి ఇన్వెస్టర్కి వచ్చే కొంచెం ఫియర్ అనేది కామన్ ఉంటుంది. అయితే మీరు షేర్ మార్కెట్ మాదిరి కాదు, నేను అందుకే ప్రతి వీడియోలో చెప్తూ ఉంటా. సో షేర్ మార్కెట్లో మనం ఏం చేస్తాము, షేర్స్ మీద ఇన్వెస్ట్ చేస్తాం. ఒక్క షేర్ మీద, 2-3 షేర్ల మీద మనం ఇన్వెస్ట్ చేస్తాం. ఫండ్ మేనేజ్మెంట్ అనేది మనం చేయము, ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్ సెక్టార్స్ మీద, కంపెనీల మీద మనం ఇన్వెస్ట్ చేయడం అనేది చాలా తక్కువ జరుగుతుంది. సో చెప్తానండి ఖాదర్ గారి గోల్డ్ గురించి చెప్తాను మీకు. ఒక అద్భుతమైన వీడియో చేస్తా దానికి సంబంధించి గోల్డ్ ఇన్వెస్ట్మెంట్. యాక్చువల్గా నేను ఈ 2-3 రోజులు చేద్దాం అనుకున్నా, మరి నాకు టైం దొరక్క, అంటే వేరే వేరే వీడియోస్ చేశాం కదా. సో ఈరోజు లైవ్లో మీకు ఏమన్నా గోల్డ్ గురించి అడిగారు కదా, గోల్డ్ అయితే నేను ఒక చిన్న సలహా ఇస్తాను మీకు సింపుల్గా. మీరు దయచేసి మీరు గోల్డ్ అనేది మెటల్ రూపంలో కొనద్దండి. నా రిక్వెస్ట్ ఏంటంటే మీరు గోల్డ్ ఫండ్స్ ఉన్నాయి మ్యూచువల్ ఫండ్స్లో, ఓకే, వాటి మీద ఇన్వెస్ట్ చేయండి. సో సిప్ రూపంలో పెట్టండి, అది కూడా అంటే మంత్లీ మంత్లీ ఇన్వెస్ట్ చేయండి. మీరు ఒక తులం కొనాలంటే 1,00,000 రూపాయలు అవుతుంది అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ 89,000 ఉంది ఈరోజు, 89,000కు వచ్చింది. ఆ 89,000 రూపాయలు మీరు ఈరోజు పెట్టారనుకోండి, ఐటెం తీసుకున్నారు, వెంటనే పడిపోయింది అనుకోండి, 82కి 83కి వచ్చింది అనుకోండి, మీరు లాస్ అయినట్టే కదా. సో మళ్ళీ అక్కడ కొనాలి. అదే మీరు గోల్డ్ mutual funds ఉన్నాయి, గోల్డ్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేశారనుకో సిప్ రూపంలో, మీకు యావరేజ్ అయితే వస్తుంది ఎవ్రీ మంత్, పడినా లేచినా కూడా మీకు 20 to 24% returns వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే గోల్డ్ అనేది భవిష్యత్తులో అది ఎప్పటికైనా కానీ మంచి ఇన్వెస్ట్మెంటే. So one of the best sector ఏంటంటే గోల్డ్ అనమాట. అయితే ఒకటేసారి పెట్టద్దండి, మీరు ఐటెం తీసుకొని ఇంట్లో పెట్టుకుంటే సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ వస్తాయి కాబట్టి ఇన్వెస్ట్మెంట్స్ చేయండి. ఎట్లాగా mutual funds, గోల్డ్ ఫండ్స్ ఉన్నాయి, ఓకే, మీరు చేయండి. మీరు చేస్తానంటే ఒకవేళ హెచ్డిఎఫ్సిలో చేద్దాం, మీరు రండి, నేను చేయించి పంపిస్తాను మీకు. Okay, no problem. Monthly monthly investment SIP every month cut చేసుకోండి, సరిపోతుంది. సో ఇక టాపిక్లో వెళ్తే మరి షేర్ మార్కెట్లో అయితే మనం 1-2 షేర్లు కొంటాము. మార్కెట్ పడిందంటే మిడ్ క్యాప్ అయినా స్మాల్ క్యాప్ అయినా ఏదైనా కానీ భారీ కరెక్షన్ జరిగినప్పుడు షేర్ కూడా 50% వరకు కరెక్షన్ అయిన సందర్భాలు ఉన్నాయి. ఏ షేర్ తీసుకుంటే మంచి రిటర్న్స్ ఇస్తుంది, ఏ కంపెనీ మీద ఇన్వెస్ట్ చేస్తే వస్తుంది అనేది సొంతంగా మనం నాలెడ్జ్ అనేది సంపాదించుకొని మనం పెట్టాలి. అదే mutual funds అలాగ ఉండదు, ఫండ్ మేనేజ్మెంట్ ఉంటుంది. ఫండ్ మేనేజర్ ఉంటాడు, పెద్ద టీం ఉంటుంది. ఒక 20 ఏళ్ళు 15 ఏళ్ళు ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు సెక్టార్ వైజ్గా అంటే చాలా కంపెనీల మీద డివైడ్ చేస్తారనమాట. అది మీరు ధైర్యంగా ఉండాల్సినటువంటి విషయం అది. నేను అందుకే మనము ప్రీవియస్గా 2-3 రోజుల క్రితం కూడా ఒక వీడియో చేసాం. ఏది 2020 నుండి 2025 వరకు investments flexi cap, mid cap మీద ఇన్వెస్ట్మెంట్స్ చేసింటే ఏ ఏ కంపెనీలో ఎంత రిటర్న్స్ వచ్చాయి, మ్యాక్సిమం టాప్ కంపెనీస్ డబల్ అయిపోయాయండి రిటర్న్స్. సో నేను రిపోర్ట్తో సహా పెట్టాను, మీరు చూడండి కావాలంటే, 2-3 రోజుల క్రితం వీడియో ఉంది. సో అద్భుతమైన వీడియో, చాలామందికి యూజ్ అవుతుంది. అంటే 2020-21 ఎలాంటి పరిస్థితి ఉంది మీకు అందరికీ తెలుసు. కరోనా కదా, చాలా భయంకరమైనటువంటి పరిస్థితి, ప్రపంచమంతా వచ్చింది అది పరిస్థితి. ఎన్నో మరణాలు జరిగాయి, కోట్ల మంది చనిపోయారు, తర్వాత ప్యానిక్ అయిపోయారు, ఇన్వెస్ట్మెంట్స్ పోయాయి, కొత్త ఇన్వెస్ట్మెంట్స్ రాలేదు, కొత్త ఎంప్లాయ్మెంట్ కూడా దెబ్బతినింది. మెడికల్ ఒక ఫార్మా ఫీల్డ్ తప్ప వేరే ఫీల్డ్ ఏది కూడా సర్వైవ్ కాలేదు ఆ టైంలో. అలాంటి సమయంలో ఒక 20-25% mutual funds కరెక్షన్ అనేది జరిగినాయి. అయితే ఈరోజు చూస్తే నేనే ఉదాహరణ, నేను హెచ్డిఎఫ్సిలో ఒకటి మిడ్ క్యాప్ ఆపర్చునిటీ ఫండ్ తీసుకుంటే కరోనా టైంలో అంతకంటే ముందే నేను స్టార్ట్ చేశాను సిప్ 6,000 పర్ మంత్ అని. కరోనా టైంలో కరెక్షన్ జరిగింది. తర్వాత నేను లాస్ట్ ఇయర్ దాన్ని లంసమ్కి ట్రాన్స్ఫర్ చేశాను, అంటే అంతా విత్డ్రాల్ చేసి 70,000 ప్రాఫిట్లో నేను వచ్చాను అనమాట. అంటే 3-4 ఇయర్స్ కూడా దాన్ని కట్టలేదు పెద్దగా. మళ్ళీ నేను లంసమ్కి ట్రాన్స్ఫర్ చేశాను, అంటే ప్రాఫిట్తోనే వచ్చాను, ఒక 70,000 profit. So whatever it may be, మీకు మినిమం 5 ఇయర్స్ అనేది మంచి రిటర్న్స్ అనేది ఒక అట్లీస్ట్ మనం ఒక 15 to 20% returns expect చేయొచ్చు. ఇంకా ఎంత ఎక్కువ మీరు హోల్డ్ చేస్తే మ్యూచువల్ ఫండ్ అంత ఎక్కువ రిటర్న్స్ అనేది తీసుకునే అవకాశం ఉంది. ఇది గుర్తుపెట్టుకోండి. తాత్కాలికంగా 2-3 రోజుల కోసము, ఒక నెల రోజుల కోసము, ఇప్పుడు ఈ మధ్య ఒక వీడియో వచ్చింది, నిన్ననో మొన్న నేను చూశాను, ఆయన చెప్తున్నాడు, కరెక్షన్ జరిగినప్పుడు తగ్గినప్పుడు కొనాలంట ఫండ్, పెరిగినప్పుడు అమ్ముకోవాలంట. ఇలా చేస్తే ఏమవుతుంది మీకు? 1 ఇయర్లోనే మీరు కొని అమ్మితే క్యాపిటల్ గెయిన్ పడుతుంది 20%, తెలుసా మీకు? 1 ఇయర్లోనే మీకు ప్రాఫిట్ వస్తే మ్యూచువల్ ఫండ్ మీద 20% క్యాపిటల్ గెయిన్ కట్టాలి. అదే 1 ఇయర్ తర్వాత అయితే 1,25,000 వరకు ఎగ్జామ్షన్ ఉంటుంది. సో డిఫరెంట్ డిఫరెంట్, అంటే ఈఎల్ఎస్ఎస్ అయితే 1,50,000 వరకు ఉంటుంది, ట్యాక్స్ ఎవరు అంటారు దాన్ని. సో మామూలుగా ఏ ఫండ్ అయినా కూడా 1,25,000 వరకు మనకు క్యాపిటల్ గెయిన్ రిటర్న్స్ మీద ఉండదు, ప్లస్ ఎగ్జిట్ లోడ్ ఉండదు. షేర్స్ మాదిరి 3 నెలలకు 4 నెలలకు అమ్ముకోవడము అలా చేయొద్దండి. ఇట్లా ఈ ప్యానిక్ ఇప్పుడు ఈ టైంలో చాలామంది సేల్ తెలియక, అంటే వాళ్ళకి గైడెన్స్ లేక చేశారు. ఆన్లైన్లో కొన్ని యాప్స్ ద్వారా చేసింటారు కదా, వాళ్ళకి ఎవరు సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరు ఉండరు. నేనైతే దగ్గరుండి ఎంత వాళ్ళతో మాట్లాడి ఫోన్లో కాంటాక్ట్ చేసి అబ్బా ఎంత ప్రాసెస్ అయితే ఆన్లైన్లో వాళ్ళకు మ్యాక్సిమం సపోర్ట్ ఇస్తున్నాం ఆల్ ఓవర్. అంటే మనం ఎక్కడెక్కడ అన్ని కంట్రీస్ మన తెలుగు వాళ్ళు ఎక్కడున్నారో మనకు కాంటాక్ట్ చేస్తారు కదా, వాళ్ళందరికీ మనము ఎంత సపోర్ట్ అంత సపోర్ట్ ఇస్తున్నాం. ఫండ్స్ గురించి చెప్పి ఈ ఫండ్లో పెట్టండి, ఈ ఫండ్లో పెట్టండి, ఇలాగ ఇలాగ రిటర్న్స్ వస్తాయని బాగా క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేసి కేవైసీలు చేయించి అంత సర్వీస్ ఇస్తున్నాం మనం. సో మనం ఇంత సర్వీస్ ఇస్తూ ఉంటే, ఇంత ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే ధైర్యంగా వాళ్ళు ముందుకు వెళ్తున్నారు. ఎందుకంటే సపోర్ట్ లేకుండా, ఒక డిస్ట్రిబ్యూటర్ లేకుండా ముందుకు పోవడం అనేది చాలా కష్టమైన విషయం. సొంత నాలెడ్జి వీడియోలు చూసి చేసుకున్నారనుకో చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది అనమాట. సో ఏదైనా కానీ ప్రాపర్ గైడెన్స్ అనేది ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్స్ అనేది మనం ప్రాపర్ గైడెన్స్తో మనం ముందుకు వెళ్తేనే మనకు మంచి అవగాహన, రిటర్న్స్ కూడా ఉండే అవకాశం ఉందన్నమాట. సో ఇది గుర్తుపెట్టుకోండి. మీకు లైవ్ వచ్చానంటే ఒక రీజన్ ఏంటంటే మీకు ధైర్యం చెప్పడం కోసం. సో మీ ఇన్వెస్ట్మెంట్స్ ఏం కావు, సో మీరు మంచిగా హ్యాపీగా సిప్ అయితే సిప్ కంటిన్యూ చేయండి, లంసమ్ అయితే లంసమ్ కంటిన్యూ చేయండి, ఇంకా యాడ్ చేసుకోండి. ఒకవేళ మీకు ఏదన్నా ఒక 20% ఏమన్నా ఒకవేళ తగ్గిందనుకోండి మీ ఫండ్, మళ్ళీ యాడ్ చేసుకోండి, అక్కడ ఫండ్ కొనండి. అంటే the additional purchase అని ఒక ఆప్షన్ ఉంటుంది మనకి, కొనండి. కొంటే మీకు యావరేజ్ అవుతుంది, మీ యూనిట్స్ అనేది యావరేజ్ అవుతాయి అనమాట. యావరేజ్ అయినప్పుడు మీరు త్వరగా ప్రాఫిట్స్ అనేది ఫాస్ట్గా తీసుకునే, అంటే మార్కెట్ రికవరీ అయిన తర్వాత త్వరగా తీసుకునే అవకాశం ఉంటుంది అనమాట. అలాగే ఈ మధ్య కాలంలోనే ఒక కామెంట్ వచ్చింది. సో ఇవి ఎస్బీఐలో ఇన్నోవేటివ్ ఫండ్స్, తర్వాత ఇంకోటి ఆటోమోటివ్ ఫండ్స్ అని రెండు ఎన్ఎఫ్ఓస్ అవి యాక్చువల్గా కొత్తగా రిలీజ్ అయ్యాయి, మార్కెట్లోకి లాంచ్ అయ్యాయి. 2-3 మంత్స్లో అవి మార్కెట్లోకి లాంచ్ అయ్యాయి అనమాట. మైనస్లో కొంచెం తగ్గాయి, ఒక 1 రూపీ 2 రూపీస్ ఏమో తగ్గాయి. 10 రూపీసే కదా యూనిట్ వాల్యూ అది. ఎన్ఎఫ్ఓ స్టార్ట్ అయినప్పుడు మనకి కొత్త ఫండ్ 10 రూపాయలే ఉంటుంది అంతే కదా. సో ఇంకా ఇప్పటికీ వస్తున్నాయి, ఇంత మార్కెట్ మైనస్లో జరుగుతున్నా కూడా కొత్త ఫండ్స్ రిలీజ్ అవుతున్నాయి, మార్కెట్లోకి వస్తున్నాయి. సో మీరు అనొచ్చు, మరి అలాగా ఒకవేళ ఇంత మార్కెట్లో మైనస్లో కూడా కొత్త ఫండ్స్ ఎందుకు వస్తున్నాయి, కొంతమంది జీరో అవుతాయా అని అంటున్నారు. అట్లా అయ్యే అవకాశాలే లేవు. ఎందుకంటే ఒక కంపెనీ మీద కాదు కదా, చాలా కంపెనీ మీద ఇన్వెస్ట్మెంట్స్ ఉంటాయి. మీరు కట్టే 10 రూపాయలు ఏదైతే ఫండ్ మీద ఇన్వెస్ట్ చేస్తారో ఆ 10 రూపాయలు అనేది ఒక 100 కంపెనీల మీదకి డివైడెడ్ బై అవుతుంది సమానంగా. సో ఏదో ఒక కంపెనీ ఒకవేళ మ్యాక్సిమం అంటే అది పోకపోయినా కూడా లాస్ట్లో ఉన్నా కూడా మిగతా కంపెనీలు గెయిన్లో ఉంటాయి కాబట్టి, ప్రాఫిట్స్లో ఉంటాయి కాబట్టి సో మన ఫండ్ అనేది ఆన్ అండ్ యావరేజ్గా ఒక స్టాండర్డ్ రిటర్న్స్ అనేది ఇయర్లీ ఇచ్చుకుంటూ వెళ్ళిపోతుంది అనమాట. సో ఆ ఎస్బీఐకి సంబంధించిన కొన్ని 2-3 ఎన్ఎఫ్ఓస్ తగ్గినాయని కామెంట్ పెట్టారు. ఏం సార్ ఏంటి పరిస్థితి, భవిష్యత్తు ఏంటి? ఏం లేదు, వెయిట్ చేయండి. నేను చెప్పేది ఒకటే, వెయిట్ చేయండి. అట్లీస్ట్ 5 years ఉండండి, మీకు తెలుస్తుంది. మీరు ఈరోజు నేను చెప్తున్నా, మీరు 5 years wait చేయండి. 5 years తర్వాత మీ ఫండ్ చూసుకోండి.
అప్పుడు మీకే తెలుస్తుంది డిఫరెన్స్ ఏంటనేది. అయితే ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఎన్ని సంవత్సరాలు ఉన్నా కూడా ఆ సంవత్సరం అప్పుడు మార్కెట్ని బట్టి ఉంటుంది, ఆధారపడి ఉంటుంది. ఓకే, సో మార్కెట్ ఆ రోజు మీ ఫండ్ మీరు విత్డ్రాల్ చేసుకోవాలనుకుంటే ఎప్పుడైనా చేసుకోవచ్చు, ప్రాఫిట్స్ బాగా వచ్చినప్పుడు చేసేసుకోవచ్చు. కానీ మార్కెట్ అట్లే ఉంటుందని ఎవరు చెప్పే కాదు. అసలు ఈరోజు మీరు గమనించినట్లయితే ప్రీవియస్ మార్కెట్ గురించి చెప్పిన వాళ్ళు అంటే ఎన్నో రకాల ప్రెడిక్షన్స్ చేశారు, అట్లని ఇట్లని అద్దని ఇద్దని, మేము దీంట్లో పెడుతున్నాం దాంట్లో పెడుతున్నాం, షేర్లు ఆ షేర్లు కొనండి ఈ షేర్లు కొనండి, కాల్స్ ఇచ్చిన కుప్పలు కుప్పలు వీడియోలు ఉన్నాయి. వాళ్ళు ఈరోజు ప్యాకప్ చేసేసారు ఛానల్ని, అంటే ఆల్మోస్ట్ ఆల్ ఇంకా ఎక్కువ మాట్లాడడం లేదు, సైలెంట్ అయిపోయారు. ఇప్పుడు చెప్తున్నారు ఇప్పుడు కొనండి అని, అంటే అప్పుడు కొన్నోళ్ళు నష్టాల్లో ఉంటారు కదా మళ్ళీ పాపం. So whatever it may be, ఎవరు కూడా మార్కెట్లో ఇంటర్నేషనల్ లెవెల్లో ఏం జరుగుతుందని ఎవరు చెప్పే కాదు. అయితే Mutual Funds అనేది ఒక సిస్టమ్ ఉంటుంది. ఫస్ట్ పాయింట్ అంటే ఒక ఫండ్ మేనేజ్మెంట్ ఉంటుంది. మనము రిస్క్ తీసుకొని మనము ఏ కంపెనీ ఏంటి ఏం లాభము అని మనం ఆలోచించాల్సిన పని లేకోకుండా మనకు ఒక సిస్టమ్ అనేది ఒక మ్యూచువల్ ఫండ్ మేనేజర్ చేస్తాడనమాట. మనం చేయాల్సిన పని అంతా వాళ్ళు చేయడం జరుగుతుంది. కాబట్టి మనం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సో మనం ఒకటే మనం ఆలోచించాల్సింది ఏంటంటే మనం వెయిట్ చేయాలి అంతే. సిప్ అయితే మంత్లీ మంత్లీ, లంసమ్ అయితే యాడ్ చేసుకుంటూ వెళ్ళాలి, మార్కెట్ పడినప్పుడు యాడ్ చేసుకుంటూ వెళ్ళాలి. సో మనకు అడ్వాంటేజ్ అనమాట. తెలుసా మీకు, ఇక్కడ ఫండ్ తగ్గినప్పుడు మనము అమౌంట్ యాడ్ చేసుకోవచ్చు ఇక్కడ. That is great advantage. So ఇదనమాట. తర్వాత ఇంకా ఏదో మిడ్ క్యాప్ గురించి ఏదో కామెంట్ పెట్టారు, ఇందాక పెట్టారు మన సబ్స్క్రైబరు. ఒక్క సెకండ్ ఉండండి. సో ఒకటి నేను స్పెసిఫిక్గా ఇప్పుడు సిస్టమ్ అయితే ల్యాప్టాప్ పట్టుకొని నేను కూర్చోలేదు, కానీ నేను లైవ్లో మీతో మాట్లాడదామని. మీరు ఏదైనా కానీ మ్యూచువల్ ఫండ్ ఇన్వెస్ట్ చేస్తున్నప్పుడు మీరు గుర్తుంచుకోవాల్సినటువంటి ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఆ మ్యూచువల్ ఫండ్ కంపెనీ రేటింగ్ ఏంటి, ఫస్ట్ పాయింట్ ఏఎంసీ రేటింగ్ ఏంటి, ఎంత రేటింగ్లో ఉంది. తర్వాత ఆ ఫండ్ ఎన్ని సంవత్సరాల నుంచి ఎంత రిటర్న్స్ ఇచ్చింది చూడండి ఫస్ట్. దయచేసి 1-2 సంవత్సరాల్లో 50% ఇచ్చింది, 40% ఇచ్చింది, 50-70% ఇచ్చింది అని రిపోర్ట్స్ ఇస్తుంటాయి. ఫస్ట్ 3 ఇయర్స్ రిపోర్ట్స్ మీరు క్యాలిక్యులేట్ చేసుకోవద్దు. ఓకే, ఫ్రమ్ the Inception అని ఉంటుంది ఆప్షన్, అంటే దాన్ని సిఏజిఆర్ చూడండి, ఆ ఫండ్ ఎంత రిటర్న్స్ ఇచ్చింది.
అప్పుడు దాంట్లో ఇన్వెస్ట్ చేయండి, ఆ కంపెనీ ఇన్వెస్ట్మెంట్స్ తీసుకోండి. సో మీకు ఒకవేళ అలాంటి అవగాహన లేకపోతే, ఒకవేళ మీరు నాతో పాటు మన సబ్స్క్రైబర్లు చాలామంది ఇన్వెస్టర్స్ నాతో పాటు జర్నీ చేస్తున్నారు, happy, they are very happy. చెప్పిందే వింటారు, అసలు ఏం మాట్లాడరు. సార్ మీరేం చెప్తే అదే చేద్దాం, మనతో పాటు కలిసి కావాల్సిన ఫండ్స్ ఇన్వెస్ట్ చేస్తున్నారు, రండి, నా నెంబర్ ఉంటుంది, ప్రతి వీడియోలో నా నెంబర్ ఇస్తున్నా. ఓకే, సో కావాలంటే మీరు నోట్ చేసుకోండి, 8341731333 నా నెంబర్. ఓకే, మీరు కాంటాక్ట్ చేసి ఇన్వెస్ట్ చేయండి, నేను మీకు సపోర్ట్ చేసి దగ్గరుండి నేను నా ద్వారా చేస్తాను. ఇక్కడ చాలామందికి ఒక డౌట్ వస్తూ ఉంటుంది, ఏంటి డైరెక్ట్ రెగ్యులర్, డైరెక్ట్ రెగ్యులర్. ఇదే చూడండి, ఒకటి చెప్తున్నా, ఇప్పుడు డైరెక్ట్కు రెగ్యులర్కి రెండు దాళ్ళకు ఎక్స్పాన్స్ రేషియో ఉంటుంది, రెండు దాళ్ళకు ఉన్నాయి. డైరెక్ట్కి ఏం ఎక్స్పాన్స్ రేషియో లేదు అనేది అబద్ధము, డైరెక్ట్ కూడా ఉంటుంది. ఎందుకంటే కంపెనీ సర్వే కావాలంటే ఎంతో కొంత బ్రోకరేజ్ వస్తేనే కదా వాళ్ళకి, వాళ్ళు ఎంప్లాయీస్, శాలరీస్, స్టాఫ్ ఉంటుంది. సో దాంట్లో భాగంగా డిస్ట్రిబ్యూటర్ అనేది కూడా ఒక ఎంప్లాయీ. అంటే ఇప్పుడు నేనైతే డిస్ట్రిబ్యూటర్గా ఎలాగైతే ఉంటానో నేను కూడా ఒక ఎంప్లాయీ కంపెనీకి. అయితే దానికి దీనికి కొంచెం ఒక పర్సెంటేజ్ 0.35% పైసల్లో తేడా వస్తుంది. ఓవరాల్గా మనకి చాలా తక్కువ బ్రోకరేజ్ మ్యూచువల్ ఫండ్ మీద అనేది చాలా తక్కువ. మీకు ఈ వీడియోలన్నీ కన్ఫ్యూజ్ చేస్తుంటారు చాలామంది. డైరెక్ట్, సో డైరెక్ట్ రెగ్యులర్, regular అంటే సర్వీస్ మీకు ఉంటుంది ఫస్ట్ పాయింట్, డిస్ట్రిబ్యూటర్ సపోర్ట్ ఉంటారు, వాళ్ళని వీళ్ళని అడుక్కోవాల్సిన అవసరం లేదు. మాటి మాటికి ఏమండి దీంట్లో పెట్టాలా దాంట్లో పెట్టాలా ఎవడు ఏది చెప్తే మనం వినాల్సిన అవసరం లేదు. డిస్ట్రిబ్యూటర్ టచ్లో ఉంటాడు, ఏ ఏఎంసీ కావాలంటే ఆ ఏఎంసీలో ఇన్వెస్ట్మెంట్స్ ఉంటాయి, మీరు మాట్లాడుకోవచ్చు, హ్యాపీగా డిస్కషన్ చేయొచ్చు, ఫండ్ గురించి మాట్లాడుకోవచ్చు, పర్ఫార్మెన్స్ గురించి మాట్లాడుకోవచ్చు, రిటర్న్స్ గురించి మాట్లాడుకోవచ్చు. ఇంతకంటే ఏం కావాలి సర్వీస్ చెప్పండి. అది కాబట్టి ఇవి దృష్టిలో పెట్టుకోండి. మీరు ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలనుకున్నా కూడా చేయండి. ఇంకా ఆన్లైన్లో అప్లికేషన్స్లో మీరు ఇన్వెస్ట్ చేస్తున్నారు, మరి సర్వీస్ ఎక్కడ ఉంటుందో నాకు అర్థం కావడంలే, ఎవరిస్తున్నారో తెలియదు. So whatever it may be, మీకు సర్వీస్ ఇంపార్టెంట్. సో సర్వీస్ని మీరు తీసుకోవడానికి ప్రాపర్ మ్యూచువల్ ఫండ్ కంపెనీని కాంటాక్ట్ చేయాల్సి వస్తుంది ఎప్పటికైనా కూడా. ఎందుకంటే ఏదైనా కానీ మీకు సమస్య వచ్చినప్పుడు మ్యూచువల్ ఫండ్ కంపెనీనే కాంటాక్ట్ చేయాలన్నమాట. కాబట్టి మీకు సర్వీస్ బాగా ఉండే పద్ధతిని మీరు ఎప్పుడు కూడా సెలెక్ట్ చేసుకోండి. ఓకే, సో ఇది అనమాట. మహబూబ్ బాషా గారు హాయ్, గుడ్ ఈవినింగ్ అండి. సో అనంతపురం సరౌండింగ్లో, జిల్లా సరౌండింగ్లో మీరు ఎవరైనా ఉంటే మీరు రండి, వచ్చి ఇక్కడ దగ్గరుండి మీకు ఇన్వెస్ట్మెంట్స్ ఏదైనా ఉంటే నేను చేయించి వెళ్తాను, మీకు సపోర్ట్ చేస్తాను.
అన్ని ఆఫీసెస్ మనకి లోకల్గా అవైలబిలిటీ ఉన్నాయి. ఎస్బీఐ, హెచ్డిఎఫ్సి, తర్వాత నిప్పాన్, ఇవన్నీ ఉన్నాయి. ఐసిఐసిఐ mutual funds మీకు ఇన్వెస్ట్మెంట్ సపోర్ట్స్ అనేది ఇస్తాను. సో ఎంతో కొంత సిప్ స్టార్ట్ చేయండి, ఒక 500 లేకపోతే 1000. ఎందుకంటే ప్రతిరోజు వేస్ట్ చేయొద్దండి. ఒక నెల మనకి గడిచిపోయింది అనుకోండి, అయ్యో నేను గడిచిపోయిందని చూడండి, 2024 25 వచ్చేసింది, అప్పుడే ఫిబ్రవరి వచ్చింది, ఇంకా మార్చిలో ఎంటర్ అవుతున్నాం మనం, 3 నెలలు దగ్గర దగ్గర వచ్చేసింది కదా. సో ఇన్వెస్ట్మెంట్ అనేది మీరు స్టార్ట్ చేసేయండి ప్రతిరోజు. చాలామంది నాకు కాల్ చేస్తారు, అంతే చేయరు వాళ్ళు. ఇంకా అంతే అనుకుంటూనే ఉంటారు మరి చేస్తాం చేస్తామని, కానీ చేయండి. చేస్తే అది ఎంతో ఉపయోగపడుతుంది మీకు. అది ఫండ్, అది ఈరోజే చేయండి. సో ఎంతో కొంత సేవ్ చేయండి. మీకు ఇంకా అమౌంట్ మీకు యూజ్ కాదు అనుకుంటే, అంటే వద్దు, ఒక 1000, 2000, 3000, మీకు ఎంత మీకు తోచినంత మీరు సిప్లో కానీ సిప్లో ఇన్వెస్ట్ చేయండి, సిప్ చేయండి. మంచి ఫండ్స్ ఉన్నాయి చెప్తాను, నేను దగ్గరుండి చేయిస్తాను. సో లాంగ్ టర్మ్లో మీకు హ్యాపీ. అసలు ఆ ఫండ్ ఎంత ఫండ్ అవుతుందంటే మీరే ఆశ్చర్యపడతారనమాట. సో అదనమాట. సో అలాగే హెల్త్ ఇన్సూరెన్స్ మనం చేస్తున్నాం. నివాబూపా టాప్ కంపెనీ అనమాట, వన్ ఆఫ్ the 8000 హాస్పిటల్స్తో టై అయిపోయింది భారతదేశంలో. ప్రతి చోట హాస్పిటల్స్ ఉన్నాయి, network hospitals. So cashless hospitals అనమాట. మీరు ఒకవేళ హెల్త్ ఇన్సూరెన్స్ నివాబూపాలో తీసుకుంటే క్యాష్లెస్, మీకు హెల్త్కి సంబంధించిన సమస్యలు ఏదొచ్చినా కూడా మీకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ అనేది దొరుకుతుంది. సో మంచి కంపెనీ, స్టాండర్డ్ కంపెనీ. అనంతపూర్లో ఆఫీస్ ఉంది. నేను ఆన్లైన్లో మీకు ఎక్కడైనా కానీ పాలసీ చేయిస్తాను. మీ డీటెయిల్స్ పెడితే చాలు, పాలసీ అయిపోతుంది. సో ఆన్లైన్లోనే పేమెంట్ చేసుకోవచ్చు అనమాట. సో ఖచ్చితంగా సపోర్ట్ ఇస్తాం. ఓకే, అదనమాట. సో ఇంకా ఏమన్నా మీకు ఒకవేళ లైవ్లో మీకు ఏదైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేసుకోండి. కాబట్టి ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మార్కెట్ అనేది మళ్ళీ పుంజుకుంటుంది, ఫండ్స్ అన్నీ గ్రీన్ లెక్క వస్తాయి, మీ పోర్ట్ఫోలియో కూడా గ్రీన్ లెక్క వస్తుంది. సో ఇది రైట్ టైం, ఇది రైట్ టైం ఇన్వెస్ట్ చేయడానికి గుర్తుపెట్టుకోండి. మీ ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ చేయడానికి this is the right time for you. మీరు నిర్లక్ష్యం చేయొద్దండి. ఓకే, సో ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఎంతో కొంత మీకు ఆదరణ కలిగించుంటుందని నేను అనుకుంటున్నా, ఉపయోగపడి నేను అనుకుంటున్నా. సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you very much. Bye.